రామకృష్ణ పండితులు గారు, ఈ పన్నాగం ఖచ్చితంగా ఫలిస్తుంది. మీరు చూస్తూ ఉండండి. ఆచార్యే స్వయంగా మిమ్మల్ని రాజసభకు పిలిపించి మీ శిక్షని రద్దు చేయబోతున్నారు. ఏమంటారో తెలుసా? వారు మీకు క్షమాభిక్ష పెట్టాము అంటారు.
ఇది జరిగి తీరాల్సిందే కదా మంత్రిగారు.
మరో విషయం, ఆ అఘోరీ బాబా గురించి మీ సందేహం అక్షరాల నిజమే. మేము అతని గురించి విచారించాం. అతని చరిత్రని బట్టి సాధువు బాబా అని అయితే ఎక్కడా తెలియలేదు. నాకైతే ఒకటి అనిపిస్తుంది, అతను మారువేషంలో ఉన్నాడు. అతను ఏదో వేరే లక్ష్యంతో ఇక్కడికి వచ్చాడు అనిపిస్తుంది. ఒకవేళ అదే నిజమైతే మన విజయనగర రాజ్య భద్రత విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి రామకృష్ణ పండితులు గారు.
మనం జాగ్రత్తగానే ఉంటాం మంత్రిగారు. ఇటువంటి వ్యక్తులని రెండు నాలుకల పాముని ఎలా నమ్ముతాం చెప్పండి? కానీ దానికంటే ముందు మనం చేయాల్సింది తాత్కాలిక మహారాజుని అని ఆచార్యుల వారి తలకి పట్టిన అహంకారాన్ని దించేయాలి.
ప్రభు, నేను వచ్చేశాను. అయ్యో, మీరెందుకు ఇలా కింద కూర్చున్నారు?
మీరొక్కరే తక్కువయ్యారు.
ఏంటి
కొంచెంసేపు మమ్మల్ని ఒంటరిగా వదిలేయండి. చాలా పెద్ద సహాయం చేసిన వారవుతారు.
ప్రభు, ఏం జరిగింది? మీరు దేని గురించైనా దిగులు పడుతున్నారా? లేక ఇది కూడా మీరు రచించిన లీలేనా?
ఈ దిగులు గనక త్వరగా దూరం అవ్వకపోతే ఈ దిగులు చితిగా మారిపోతుంది.
మనం కూడా శ్మశాన వాటికకి వెళ్లాల్సి వస్తుంది.
నోరు మూయండి వెదవల్లారా, ఏంటి మీరు మాట్లాడేది? మీ ఇద్దరు నోట్లు పురుగులు పడా. అసలైనా మా స్వామి రేయి పగులు వేరే వాళ్ళ గురించి దిగులు పడుతూనే ఉంటారు. మరి ఏ సమస్య అయినా వారిని ఏం చేయగలదు? జగత్తులోని అన్ని గుణాలు వీరిలోనే ఉన్నాయి కదా. ప్రేమ, కరుణ, దయ, క్షమ.
క్షమ, క్షమ, ఇదే సరైనది. ఇలానే చేసి తీరాలి. మేం ప్రాణాలతో ఉండడానికి కేవలం ఇదొక్కటే మార్గం. మేము రామకృష్ణ పండితుడికి క్షమాభిక్ష పెడతాం. క్షమాభిక్ష అంటే ఏ శిక్ష ఉండదు. ఏ శిక్ష లేకపోతే రామకృష్ణ పండితుడు జీవించే ఉంటాడు. రామకృష్ణ జీవించి ఉంటే మేం కూడా జీవించే ఉంటాం. దొరికింది, దొరికింది, అయిపోయింది. నా సమస్య దీనితో పరిష్కారం అయిపోయింది. జై హో తాతాచార్యుని బుద్ధికి జై హో. పిలిపించండి, ఇప్పటికి ఇప్పుడే సభని ఏర్పాటు చేయండి. మేము రామకృష్ణ పండితుడికి ప్రాణదానం చేస్తున్నాం. అరే మూర్ఖులారా, సభని ఏర్పాటు చేయండి.
అలాగే గురువుగారు, పద.
వెళ్ళండి. మేము రామకృష్ణ పండితుడికి క్షమాభిక్షని పెడుతున్నాం. మేము హఠాత్తుగా ఈ సభని ఎందుకు ఏర్పాటు చేశామంటే, మేము ఒక ముఖ్యమైన ప్రకటన చేయాలనుకుంటున్నాం. చూడండి, విషయం ఏమిటంటే మేం బాగా ఆలోచించాం. ఆలోచిస్తే మాకొకటి అర్థమైంది.
రామకృష్ణ పండితుడికి విధించిన శిక్ష ఒక సాధారణ వ్యక్తికైతే సబబే. కానీ రామకృష్ణ పండితులు వీరు ఈ సభకొచ్చిన ఎన్నో పెద్ద పెద్ద సమస్యల్ని కూడా పరిష్కరించారు. రాజసభకి ఎంతో సేవ చేశారు. మరి ఇటువంటి వ్యక్తికి కనీసం ఒక్కసారైనా ప్రాణదానం చేసి తీరాలి కదా. అందుకే మేము ఒక నిర్ణయానికి వచ్చాం. రామకృష్ణ పండితుడికి విధించిన మరణశిక్షని రద్దు చేయడం జరుగుతుంది. రామకృష్ణ పండితుడికి క్షమాభిక్ష పెడుతున్నా.
కానీ
కానీ గీనీలు ఏమొద్దు. మేం చెప్పాలనుకున్నాం కాబట్టి చెప్పేశాం. రామకృష్ణ పండితుల వారు, మేముండగా మీ వెంట్రుకుని కూడా ఎవ్వరూ ఏమీ చేయలేరు. మేం మీకొక్క తుమ్ము కూడా రాకుండా చూసుకుంటాం. ఏనుగు కాదు కదా, మేము ఈ సభలో ఉన్నంత వరకు ఒక్క చీమ కూడా మిమ్మల్ని కుట్టలేదు. సైనికులారా, రామకృష్ణ పండితుల వారికి వెంటనే విముక్తి కల్పించండి.
ఆగండి తాత్కాలిక మహారాజు గారు, మీ ప్రేమకి అభిమానానికి హృదయపూర్వక ధన్యవాదాలు. కానీ క్షమించండి, నాకు మీ క్షమాభిక్ష అక్కర్లేదు.
అక్కర్లేదా? ఎందుకు అక్కర్లేదు?
నేను నేరం చేశాను తాత్కాలిక మహారాజు గారు. నా వల్ల పెద్ద తప్పు జరిగింది. నా కారణంగా సరదాగా నవ్వుతూ తిరిగి ఒక మామూలు వ్యక్తి కుక్కలా మారిపోయాడు. నేను చాలా పెద్ద పాపం చేసేశాను. లేదు లేదు, మీరు నన్ను ఏనుగులతో తొక్కించేయండి. నాకు శిక్ష విధించండి. నాకు శిక్ష పడి తీరాల్సిందే. పదండి పదండి, నన్ను మళ్ళీ కారాగారానికి తీసుకెళ్ళిపోండి.
అయ్యయ్యో, ఆగండి ఆగండి ఆగండి, వినండి వినండి. ఏంటి మీరు చేస్తున్నది? మీరు స్వయంగా ఒక పెద్ద పండితులు, శాస్త్రాల గురించి తెలిసిన జ్ఞాని. శాస్త్రాల్లో ఏం రాసుంది? ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప దానం క్షమాపణే. అది మీకు ఇస్తున్నాం కదా, ఉంచుకోండి ఉంచుకోండి.
లేదు తాత్కాలిక మహారాజు గారు, అదే శాస్త్రాల్లో ఇంకోటి కూడా రాసుంది, న్యాయం ముందు అందరూ సమానమే అని. అది ఎవరైనా కానీ న్యాయం ముందు పెద్ద చిన్న ఏమీ ఉండదు. ఈ ప్రపంచంలో న్యాయాన్ని మించిన కర్తవ్యం వేరే ఏదీ ఉండనే ఉండదు. మీరు నాకు శిక్ష విధించి మీ కర్తవ్యాన్ని నిర్వర్తించారు. ఇప్పుడు నేను ఆ శిక్షని అనుభవించి నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను. అందుకే నాకు మీ క్షమాభిక్ష అక్కర్లేదు.
శాస్త్రాల గురించి ఇప్పుడు వాదనెందుకు రామకృష్ణ పండితుల వారు? మేం చెప్తున్నాం కదా, మేం చెప్పిన దానికి ఒప్పుకోండి. మీ సంకెళ్ళు తీయనివ్వండి, క్షమాభిక్ష తీసుకోండి తీసుకోండి.
నాకేం వద్దు.
ఎందుకొద్దు? మీరు తీసుకొని తీరాలి. ఇది మేము మీ మహారాజు తాతాచార్యుని ఆదేశం.
మీ ఆదేశాలనే పాటిస్తున్నాను తాత్కాలిక మహారాజు గారు. మరణశిక్ష విధించింది కూడా తమరే కదా.
ఇప్పుడు క్షమిస్తున్నాం కదా.
మొదటి ఆదేశం ముందు ముందు ప్రాణం అర్పిస్తాను, ఆ తర్వాత రెండో ఆదేశాన్ని పాటిస్తాను.
ప్రాణమే పోయిన తర్వాత ఇంకా ప్రాణదానానికి విలువే ఉంటుంది.
ఇదంతా మరణశిక్ష విధించడానికి ముందు ఆలోచించాలి కదా.
అయితే మా తప్పుని మేము సరిదిద్దుకుంటున్నాం కదా.
లేదు లేదు, నేను శిక్ష అనుభవించి తీరాలి. నేను ప్రాణాలు అర్పించాల్సిందే.
అయ్యో భగవంతుడా, ఈ పండితుడు మా ప్రాణాలు తీసుగాని ఊరుకోడు. చూడండి, మీకు అర్థం కావడం లేదు.
మీరే అర్థం చేసుకోవట్లేదు తాత్కాలిక మహారాజు గారు. నా గనక మరణశిక్ష విధించకపోతే అప్పుడు విజయనగర న్యాయశాస్త్రానికి చాలా పెద్ద కలంకం అంటుకుంటుంది. మీరు నాకు శిక్ష విధించండి.
మహారాజా, ఈ అపరాధి చేసిన దానికి మీరు ఒప్పుకొని తీరాలి. నాకు తెలుసు మీరు విశాలమైన మనసు ఉన్నవారు, కానీ న్యాయమంటే న్యాయమే.
లేదు
బాబా చెప్పిన దానికి నేను పూర్తిగా సమ్మతిస్తున్నాను. నన్ను ఏనుగులతో తొక్కించేయండి.
లేదు,
నన్ను అడిగితే అమావాస్య రాత్రి కోసం ఎదురు చూడడం ఎందుకు? నాకు ఇప్పుడే ఈ క్షణమే మరణశిక్ష విధించి తీరాలి.
చూడండి, మేం మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీ ముందు చేతులు జోడించి మరీ అడుగుతున్నాం. మేం చెప్పిన దానికి ఒప్పుకోండి, క్షమాభిక్షని స్వీకరించండి.
నేను కూడా మీ ముందు చేతులు జోడిస్తున్నాను. ఇలా ఎప్పటికీ కుదరదు. నేను మరణశిక్షను అనుభవించి తీరుతాను. పదండి.
అయ్యో ఆగండి, అయ్యో చెప్పేది వినండి, మేం చెప్పేది. ఇప్పుడు ఏం చేయాలి? మమ్మల్ని చంపేసేలా ఉన్నాడు.
గురువుగారు, మీకు ఏ కర్రలంటే ఇష్టం? గంధపు చెక్కలా లేక మర్రి చెక్కలా చెప్పండి.
ఎందుకు?
గురువుగారు, మీకు అంతిమ సంస్కారం చేయాలి కదా, మీ ప్రాణం పోబోతుంది కదా.
రామకృష్ణ చాలా తెలివైనవాడు. అతను మనం అనుకున్న దానికంటే చాలా తెలివైనవాడు. మా చేతిలో ఉన్న ఒకే ఒక్క పావు తాతాచారి అడుగు కూడా తడబడడం మొదలయ్యింది. ఆ రామకృష్ణ కారణంగా ఖచ్చితంగా అతని బుర్రలో ఏదో పథకం ఉండే ఉంటుంది. ప్రస్తుతానికి మనం ఇప్పుడు సమయాన్ని వృధా చెయ్యకపోవడమే మంచిది.
అయితే ఇప్పుడు హుజూరు ఆదేశం ఏమిటి?
సమయం వచ్చేసింది ఆసిఫ్ అలీ, ఇంకా ఎదురు చూడడం అనవసరం. విజయనగరం మీద దాడి చేయాల్సింది 2 రోజుల తర్వాత కాదు, రేపే చేయాల్సుంటుంది. ఆ పంతులకి చావాలని చాలా తొందరగా ఉంది కదా. రేపే ఆ పంతుల్ని స్వర్గానికి పంపిద్దాం. అప్పుడు విజయనగరంలో మన రాజ్యపాలన మొదలవుతుంది. ఈ యుద్ధం కోసం మనం మన బలగాన్ని, బలాన్ని మొత్తం ఉపయోగించాల్సి ఉంటుంది ఆసిఫ్ అలీ. రేపు విజయనగరం మొత్తాన్ని సర్వనాశనం చేసి పారేయాలి.
యుద్ధానికి ఏర్పాట్లు చేయండి. ఆయుధాలు గుర్రాలని సిద్ధం చేయండి. వెళ్ళి ప్రకటన చేయండి, యుద్ధం రేపే జరుగుతుందని. వెళ్ళు.
అలాగే హుజూర్.
అంతే, ఒక్కసారి విజయనగరం మన ఆధీనంలోకి రానివ్వండి. ఆ తర్వాత దక్షిణ భారతదేశం మొత్తం మన సుల్తాన్ పాదాల దగ్గర ఉంటుంది. తర్వాత భారతదేశం మొత్తం.
ఇప్పుడు కాపాడుకో రామకృష్ణ పంతులు నీ విజయనగరాన్ని. అరే నువ్వు ఏం కాపాడుకుంటావు? స్వయంగా నిన్ను నువ్వే రేపు కాపాడుకోలేవు.
నేనేమైనా తప్పు చేసుంటే క్షమించండి మంత్రిగారు. మీకు తెలుసు కదా మీరంటే నాకు చాలా గౌరవం అని, మీరంటే ఎంతో అభిమానం కూడా. నా దృష్టిలో మీ స్థానం ఎంతో గొప్పగా ఉంటుంది.
రామకృష్ణ పండితులు గారు, ఈ సమయంలో మీరు ఈ విషయాలన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు?
మిమ్మల్ని మచ్చిక చేసుకుంటున్నాను మంత్రిగారు. ఇక ఏం చేసినా మీరే చెయ్యాలి, అంతా మీరే చూసుకోవాలి.
మీరు నిశ్చితగా ఉండండి రామకృష్ణ పండితులు గారు, నేను మీకు ఏమీ కానివ్వను. ఈ కపటి బాబాకి తగిన బుద్ధి చెప్పి తీరాలి. ఈ నాటకానికి ఎలా అయినా స్వస్తి పలకాలి.
మరి మీరు ఇదంతా ఎప్పుడు చేస్తారు?
ఇప్పుడే చేయాలా?
లేదు లేదు, ఇప్పుడు చేయాల్సిన అవసరం ఏముంది? ఏనుగుల్ని రానివ్వండి, నన్ను తొక్కేయనివ్వండి. ఆ తర్వాత ఏం చేయాలనుకుంటున్నారో ప్రశాంతంగా చేసుకోండి.
అయ్యో, నాకు అర్థమైంది రామకృష్ణ పండితులు గారు, నాకు అర్థమైంది. పదండి, మొదలు పెడతాం.
పదండి.
మీరు చేస్తున్నది ఏమిటి తాత్కాలిక మహారాజు గారు? మీరు రామకృష్ణ పండితుడికి ఇంత పెద్ద శిక్ష ఎలా విధించగలరు?
అయ్యో, మేమెక్కడ శిక్ష విధిస్తున్నాం? స్వయంగా వారే విధించుకుంటున్నారు. వీరికి నచ్చ చెప్పి చెప్పి మా గొంతు కూడా ఆరిపోయింది. మేం క్షమించేశాం. ఇక మీరు శిక్ష అనుభవించాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పాం. కానీ వీరు ఒప్పుకుంటేనే కదా.
ఇదంతా మీ బాబా కారణంగానే జరుగుతుంది. మీరు వీరి మాటలు విని చాలా తప్పుగా ఘోరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు.
ఇతని మాటలు పట్టించుకోకు రాజా. ఇది మాట్లాడేది ఇతను కాదు, ఈ పంతులు యొక్క దుష్ట ప్రభావం మాట్లాడిస్తుంది, విఘ్నం కలిగించడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా ఆలస్యం చేస్తే అనర్థం జరిగిపోతుంది. వెంటనే శిక్షను అమలు చేయండి.
వారు చెప్పేది నిజమే తాత్కాలిక మహారాజు గారు. వెంటనే ఏనుగుల్ని పిలిపించండి, నన్ను వాటితో తొక్కించేయండి.
అయ్యో, క్షమాభిక్ష తీసుకో, క్షమాభిక్ష తీసుకో.
అలక్ నిరంజన్, కొత్వాల్, ఏనుగుల్ని పిలిపించు.
మీరు చాలా తప్పు చేస్తున్నారు తాత్కాలిక మహారాజు గారు. ఈ కపటి బాబా మాటలు విని మిమ్మల్ని మీరే సర్వనాశనం చేసుకుంటున్నారు.
మమ్మల్ని కపటి అంటున్నావా? ఒక అఘోరి మీద అపవాదులు వేస్తున్నావా? మొత్తం అందరినీ భస్మం చేసి పారేస్తా, మొత్తం అందరినీ.
మీ నాటకాలు మా తాత్కాలిక మహారాజు గారికి చూపించండి, వారే నమ్ముతారు మీ నాటకాలు అన్నీ. ఇప్పుడు కూడా కళ్ళకి గంతలు కట్టుకొని నుంచున్నారా తాత్కాలిక మహారాజు గారు? అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ మోసగాడు మీ కళ్ళలో మట్టి కొడుతున్నాడు.
తీసుకువెళ్ళండమ్మా, తీసుకువెళ్ళండి. అంత అవసరమే ఉంటే రామాకి బదులు నన్ను తీసుకువెళ్ళండి. కానీ రామాకి మాత్రం ఏమీ కానివ్వకండి. నా రామా ఎప్పుడూ సత్యం వైపే నిలబడ్డాడు, ఎప్పుడూ న్యాయం కోసమే పోరాడేవాడు. ఈ చిక్కుముడి నుండి బయటపడాలని, దుష్టులకి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అమ్మా, అందులో తను సఫలమయ్యేలా మీరే చేయాలి. నా బిడ్డకి ఏమీ కానివ్వకండి.
అలేక్ నిరంజన్,
ఏంటి రామా ఇలా అయింది? ఏమైనా చెయ్యి.
అయ్యో, ఈ పరిస్థితిలో నేను మాత్రం ఏం చేయగలను?
నాకు చాలా భయంగా ఉంది, జరగకూడదు ఏమైనా జరిగితేనో?
అయ్యో, ఒక్కసారైనా మంచిగా మాట్లాడు బంధు, నోరు మూసుకుని ఉండు.
రామకృష్ణ పండితులు గారు, మీరు బానే ఉన్నారు కదా? రామకృష్ణ పండితులు గారు,
అలేక్ నిరంజన్,
రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ పండితులు గారు, మీరు బానే ఉన్నారు కదా?
బానే ఉన్నాను మంత్రి గారు, చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడొస్తుంది ఆటలో అసలు ఆనందం, పదండి.
ఇదేమో ఆట కాదు రామకృష్ణ పండితులు గారు. ఈరోజు అనర్థం జరిగి ఉండేది. నా కళ్ళలో ఆ కపటి అఘోరా బాబా భస్మం చల్లాడు. ఒక్క క్షణమైనా ఆలస్యం అయ్యుంటే మీ ప్రాణం పోయి ఉండేది. మీరు మీ ప్రాణాలను ఇలా.
ఏమీ కాదు మంత్రిగారు, కాళీమాత అలా ఏమీ కానివ్వరు.
మంత్రిగారు, నమ్మకం ఉన్న చోట భయం ఎందుకుంటుంది? భయం ఉన్న చోట నమ్మకం అనేదే ఉండదు. మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాం మంత్రిగారు. మన రాజ్యాన్ని బాబా వంటి మోసగాళ్లు, దుష్టుల బారి నుంచి కాపాడుకుంటున్నాం. ఈ ధర్మం, ఈ కర్తవ్యం, ఈ బాధ్యత నిర్వర్తించటంలో నాకేమైనా జరిగినా సరే నాకు దీన్ని మించిన అదృష్టం ఇంకేమీ ఉండదు.
చెప్పండి రామకృష్ణ పండితులు గారు, తర్వాత ఏం చేద్దామంటారు?
ఇప్పుడు ఈ దొంగ బాబాకి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చేసింది. ఆచార్యుల వారి కళ్ళకి గంతలు కూడా విప్పాలి. వాటి కారణంగానే వారికి ఏమీ కనిపించట్లేదు, వినిపించట్లేదు.
చివరికి ఆ రామకృష్ణ పంతులు అనే పెద్ద ముప్పు శాశ్వతంగా మన దారికి అడ్డు లేకుండా పోయాడు. ఇప్పుడు తర్వాత వంతు ఆ వెర్రివాడు తాతాచార్యదే. విషం కలిపిన పరమాన్నం వాడికి పంపిస్తాం. ఆ ముసలోడు పరమాన్నం తిని ఇక శాశ్వతంగా ఈ ప్రపంచం నుంచి దూరమైపోతాడు.
ఇప్పుడు ఏం చేద్దాం రామకృష్ణ పండితులు గారు? వీళ్ళు ఆచార్యుల వారిని చంపడానికి పథకం వేస్తున్నారు. ఆచార్యని కాపాడాలా, లేక ఈ దొంగ బాబాకి బుద్ధి చెప్పాలా?
రెండూ చాలా ముఖ్యమైన పనులే మంత్రిగారు. ఏదో ఒకటి చేసి తీరాలి.
ఏం చేద్దాం రామకృష్ణ పండితులు గారు? దానికంటే పెద్ద ప్రశ్న ఎలా చేయాలి? వారి దృష్టిలో మీరు చనిపోయారు కదా, మీరు స్వర్గం నుంచి ఎలా తిరిగి వస్తారు?
అలానే మంత్రిగారు, తిరిగి రాగలిగిన పద్ధతిలోనే. లేక మరోలా చెప్పాలంటే నేను అసలు స్వర్గానికి చేరుకోలేదు, ఇక్కడే తిరుగుతున్నాను.
ఇదంతా ఎలా జరిగిపోయింది? మీరీ విధంగా వెళ్ళిపోయిన వయసు కాదు. భగవంతుడికే తెలుసు మాకు నువ్వంటే ఎంత గౌరవమో, ఎంత అభిమానమో రామకృష్ణ పండితుడా.
అబద్ధాలు చెప్పడం వల్ల ఇప్పుడేం ప్రయోజనం గురువుగారు? ఇప్పుడు మీ అబద్ధాలు వీరేమైనా వినగలరా ఏంటి?
కొన్ని మనస్పర్ధలైతే ఉండేవి, కానీ దీని అర్థం మేము మీ మరణాన్ని కోరుకున్నామని మాత్రం కాదు రామకృష్ణ. లేదు, ఎప్పుడూ అనుకోలేదు. మీరు బాగా గుర్తుకొస్తున్నారు రామకృష్ణ పండితుల వారు.
గురువుగారు ఏం మాట్లాడినా కాస్త ఆలోచించుకుని మాట్లాడండి.
అరే ఎందుకు ఈ పంతులేమైనా ఇక్కడ ఉన్నారా ఏమిటి మా మాటలు వినడానికి? పాపం వెళ్ళిపోయాడు, స్వర్గాన్ని చేరుకున్నాడు.
గురువుగారు, నేను ఎక్కడో విన్నాను, చనిపోయిన తరువాత 12 గంటల వరకు ఆత్మ ఎక్కడికి వెళ్ళదట, మన చుట్టుపక్కలే ఉంటుందట. అన్నీ వింటుందంట, అన్నీ చూస్తుందంట కూడా.
రేయ్ మణి, గురువుగారు బాధలో లేకపోయి ఉంటే ఈ రోజు నీ భరతం పట్టేవాళ్ళు.
ఏమైంది గురువుగారు?
నేనిప్పుడే రామకృష్ణ చిత్రపటంలో రామకృష్ణను చూశాను.
గురువు గారు, ఏమిటి మీరు మాట్లాడేది? చిత్రం రామకృష్ణది కాబట్టి రామకృష్ణే కనిపిస్తాడు.
చిత్రపటంలో ఇద్దరు రామకృష్ణులున్నారు. ఒకరు చిత్రంలో ఉన్న రామకృష్ణ, ఇంకొకరు ఇంకొక రామకృష్ణ. ఇది ఇది రామకృష్ణ భూతమైతే కాదు కదా?
ఇప్పుడు చూడండి ఆచార్య, నేను మీకు ప్రతి చోట ఎలా కనిపించబోతున్నానో.